రెండు తెలుగు రాష్ట్రాలలో సంచలనం రేపుతూ లోతైన సబ్జెక్టులని అనేక మందికి టీచ్ చేస్తూ ఈ bible సెమినార్స్ ఇప్పుడు యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరుకు చేరుకున్నాయి. ఆలేరులో 4 రోజుల అద్భుతమైన సెమినార్లు చాలా చక్కగా జరిగి లోతైన సబ్జెక్టులతో అక్కడ పాస్టర్లు, ఇవాంజలిస్టులు, ఇంకా అనేక మంది సువార్థికులు, తర్వాత ఎంప్లాయీస్, ఇంకా దేవుని సేవ బాగా చేయాలనుకునేవారు అనేకులు వచ్చి ఈ ప్రాంతంలో నేర్చుకోవటం చాలా విశేషం. అయితే ఇక్కడ నేను గమనించింది ఏంటంటే, కోస్టల్ ఆంధ్రాలో అనేక జిల్లాలు తిరుగుతూ ఇప్పుడు నేను I went to Telangana area. ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకి చాలా వేరియేషన్ ఉంది. ఇక్కడ ప్రజల నాగరికత, వాళ్ళ డెవలప్మెంట్స్ కానీ, వాళ్ళ కష్టాలు, వాళ్ళ ఇరుకులు, ఇబ్బందులు చాలా ఎక్కువ. ఇక్కడ ఫెసిలిటీస్ కూడా సరిగా ఉండవు. ఇట్లాంటి పరిస్థితుల్లో అక్కడ సేవకులు సేవ చేస్తున్నారు. అదొక ఎత్తు అయితే, మరొకటి ఏంటంటే ఈ ప్రాంత ప్రజలకు లోతైన సబ్జెక్టు అసలు తెలియదు. అది నేను గమనించా. ఇక్కడ సహోదరుడు ఏలియా అనే పాస్టర్ గారు సేవ చేస్తూ అక్కడ కండక్ట్ చేశారు. వాళ్ళ సంఘంలోని ఇవి ఏర్పాటు చేశాం. చాలా ఆశ్చర్యం వేసింది. అక్కడ వాళ్ళందరూ టెస్టిమనీ చెప్పారు, ఫీడ్బ్యాక్ ఇచ్చారు. లోతైన సబ్జెక్టులు మేము నేర్చుకున్నామని వాళ్ళ నోట్లో నుంచే చెప్పినటువంటి ఆ సాక్ష్యాన్ని నన్ను ఎంతో ఆకర్షించింది. నేను చాలా ఆశ్చర్యపోయాను. So that is the dry area. అదంతా కూడా చాలా డ్రై ఏరియా. అసలు ఆ ప్రాంతాలు చూసి నేను చాలా ఆశ్చర్యపోయాను. ఇటు Guntur, Vijayawada, east west up to Vizianagaram and Nellore ఇటు సైడ్ వేరు, అండ్ ఇటు తెలంగాణలో ఆ వాతావరణం, ఆ పరిస్థితులన్నీ కూడా వేరు. అక్కడ యాంటీ గ్రూప్స్ కూడా ఎక్కువ ఉన్నాయి, నాగరికత తక్కువ, డెవలప్మెంట్స్ తక్కువ, డ్రై ఏరియా. అక్కడ పెడతాం నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఈ ప్రాంతంలో చాలామంది మంచి నేర్చుకున్నారు, లోతైన సబ్జెక్టులు టీచ్ చేశాం, చాలా చక్కటి వాక్యం నేర్చుకున్నాం. ఇప్పుడు మేము వెళ్ళిన తర్వాత మా ప్రసంగాల్లో ఖచ్చితంగా మార్పు వచ్చిద్ది అని వాళ్ళు ఇచ్చిన సాక్ష్యం చాలా చాలా నాకు నచ్చి నేను ప్రభువుని స్తుతించాను. ఇప్పటికే చాలా జిల్లాల్లో ఇవి ఏర్పాటు చేసుకుంటూ ఇప్పుడు ఆలేరు, జనగాం ఇక్కడ పెట్టామన్నమాట. నాకు తెలుసు నా ఆరోగ్యం ఇన్ని ప్రాంతాలు, ఇన్ని జిల్లాలు, నెలకి 10,000 కిలోమీటర్లు తిరగటం వలన నా హెల్త్ సపోర్ట్ చేయదని నాకు తెలుసు, అర్థమవుతుంది. కానీ అనేకులు చేసే ప్రార్థనే నేను ఇలా తిరగటానికి కారణం. ఒక జిల్లా కాదు, ఒక ప్రాంతం కాదు, రెండు తెలుగు రాష్ట్రాలే కాదు, అటు తమిళనాడు, ఒరిస్సా ఈ ప్రాంతంలో కూడా ఎస్పెషల్లీ సెమినార్లు పెట్టుకుంటూ వస్తాం. మీ జిల్లాలో కూడా, మీ ప్రాంతంలో కూడా ఇవి పెట్టాలంటే, లోతైన సబ్జెక్టులు చెప్పించాలంటే నన్ను కాంటాక్ట్ చేయండి. నా కొరకు ప్రార్థన.